Welcome to my channel Poojajanusisters eight six eight six. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఎగ్ రైస్ని పర్ఫెక్ట్గా ఎలా చేయాలి ఏంటి అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. రైస్ అండ్ ఎగ్ కర్రీ సపరేట్గా చేసుకునే దానికంటే ఇలా mixed with egg rice super ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ముందైతే ఒక పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకున్నాను. దీనికి హెవీ ఆయిల్ కూడా ఏం పట్టదండి, కొంచెం త్రీ టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. అండ్ జీరా, ఆవాలు, మినపప్పు ఏమి వేయాల్సిన అవసరం లేదు. జీరాతోటే ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. అండ్ పచ్చిమిర్చి, స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చి నేను ఐదారు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇంకా మసాలాలు కూడా వేయాలి కాబట్టి. అండ్ ఆనియన్స్ కూడా చిన్న చిన్నవి కట్ చేసుకోండి. సన్నగా వేసుకునే దానికంటే చిన్న చిన్నగా కట్ చేసుకోవడం చాలా టేస్టీగా ఉంటుంది. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాను అయితే తీసుకోండి. ఎగ్ రైస్లో టమాటా ఏంటి అనుకున్నారా? టమాటా వేసుకుంటే చాలా టేస్ట్ అదిరిపోతుంది. స్కిప్ చేయకుండా చూడండి వీడియో కూడా. ఇలా టమాటా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కరివేపాకు కూడా వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసేసుకోండి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను రెడీమేడ్ వేసాను. మీ దగ్గర ఉంటే కచ్చపచ్చగా ఉన్నది కూడా వేసుకోండి. అండ్ ఇక్కడ ధనియా పౌడరు, ధనియా పౌడర్ కూడా వేసి కొంచెం కలపెట్టేసుకోండి. ధనియా పౌడరు ఫ్రై చేసుకొని మిక్సీ వేసేసుకోండి. ఇక్కడ నేను గరం మసాలా వేసాను. గరం మసాలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. ఇక్కడ సాల్ట్, సాల్ట్ కూడా వేసాను. ఆల్రెడీ మనం మిర్చి వేసాం కాబట్టి నేను కారము తక్కువ వేసాను. మీకు స్పైసీ తగ్గట్టు వేసేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ అయ్యేదాకా, టమాటా కూడా మెత్తగా స్మాష్ అయ్యేదాకా కలిపేసుకోండి. అండ్ ఇక్కడ పసుపు, పసుపు కూడా కొంచెం వేసేసుకోండి. అండ్ ఇవి కూడా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ నేను త్రీ ఎగ్స్ అయితే తీసేసుకున్నాను. త్రీ ఎగ్స్ తీసుకొని డైరెక్ట్గా వేసేసేయండి. మనం కర్రీ ఫ్రై చేసినట్టు ఫ్రై చేయొద్దు. మనం కర్రీకి వేరేగా ఫ్రై ఉంటుంది అండ్ రైస్లోకి వేరేగా ఉంటుంది అనమాట. డిఫరెంట్ ఉంటుంది రెండింటికి. అది ఎక్కువ డ్రైగా చేయాలి, ఇది అంత డ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇది కూడా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఎక్కువ డ్రై చేయొద్దు. అండ్ రైస్ నేనైతే ఒక గ్లాసు రైస్కి త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను క్వాంటిటీ. వేడి వేడి అన్నం అయితే వేసేసుకోండి. లేదు మిగిలిపోయిన అన్నం అయినా సరే వేసుకోవచ్చు. ఇలా మొత్తము కలిపేసేసుకోవాలి. మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. స్పైసీ కావాలంటే టేస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ సాల్ట్ కానీ అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపెట్టేసుకోండి. మొత్తం కలిపెట్టేసుకున్న తర్వాత చూడండి పొడి పొడిలాడుతూ చాలా చక్కగా అయితే వచ్చింది. ఇది వేడి వేడిగా మనం సర్వ్ చేసుకొని పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే పెట్టామంటే చాలా టేస్టీగా తింటారు. చూడండి వేడి వేడిగా పొగలు వస్తున్నాయి చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. Please keep supporting me. Like and subscribe. ఇదైతే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే ఈ video. Thanks for watching. Like, share and subscribe Poojajanusisters eight six eight six. Bye.